అందరికీ నమస్కారం. రియల్ rasi phalalu channel కి స్వాగతం. మకర రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు ఎప్పటి నుంచో కోరుకుంటున్న స్త్రీ మీ అదృష్టం కొద్దీ మీ దగ్గర సాయం కోరుతూ వస్తుంది. మీరు కానీ తనకు సాయం చేస్తే మాత్రం ఇద్దరి మధ్య బంధం ఇంకా కట్టుపడుతుంది. కానీ ఆ సహాయం చేయడానికి కొద్దిగా శ్రమ పడాల్సి వస్తుంది. ఆస్తి వివాదాలు చికాకు పరుస్తాయి. రాబడి అంతగా కనిపించదు. వాహనాల విషయాల్లో అప్రమత్తత అవసరము. వ్యాపారస్తులు, వాణిజ్యవేత్తలకు సంస్థల విస్తరణ సవాలుగా మారుతుంది. ఉద్యోగులకు కొత్త బాధ్యతలు, పారిశ్రామిక రాజకీయవేత్తలపై ఒత్తిళ్లైతే అధికమవుతాయి. చిత్ర పరిశ్రమ వారికి నిరుత్సాహం ఎదురయ్యే అవకాశాలున్నాయి. విద్యార్థుల శ్రమ కొంత ఫలించే సమయంగా చెప్పుకోవచ్చు. మహిళలకు నిరుత్సాహం ఉంటుంది. ఇటువంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి వారు గ్రహ నక్షత్రాలను బట్టి చూసినట్లయితే పసుపు రంగు దుస్తులను దానం చేయాలి. గణేష్ అష్టకం పఠించాలి. ఇలా చేయటం వల్ల దోషాలు తొలగి అన్ని శుభాలు కలుగుతాయి. కొన్ని కార్యక్రమాల్లో అవాంతరాలు ఉంటాయి. భూ సంబంధిత వివాదాలు, ఆరోగ్య సమస్యలతో ఇబ్బంది పడతారు. బంధువులు, మిత్రులతో స్వల్ప వివాదాలు ఉంటాయి. ఆదాయం ఆశించినంతగా కనిపించదు. కొత్త రుణాలు మీరు ఈరోజు వేటలో పడతారు. ఇక దూర ప్రయాణాలు, దేవాలయాలను సందర్శిస్తారు. వ్యాపారస్తులు, వాణిజ్యవేత్తలకు చికాకులు, ఉద్యోగుల పని మరిన్ని బాధ్యతలు ఉంటాయి. ఇక రాజకీయవేత్తలు, శాస్త్రవేత్తల యత్నాలు ఫలించవు. కళాకారులకు నిరుత్సాహం ఉంటుంది. విద్యార్థులకు ఒత్తిళ్లుంటాయి. మహిళలు ఆరోగ్యపరంగా చికాకులు ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఇటువంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి వారు గోధుమను దానం చేయాల్సి ఉంటుంది. పేదలకు ఆంజనేయ దండకం పఠించాల్సి ఉంటుంది. ఇలా చేయటం వల్ల దోషాలు తొలగి అన్ని శుభాలు కలుగుతాయి. ఇక ముఖ్యమైన పనుల విజయం సాధిస్తారు. ఆప్తులతో వివాదాలు తీరుతాయి. కాంట్రాక్టర్లకు బకాయిలు అందుతాయి. దేవాలయాలు సందర్శించడం వల్ల మేలు కలుగుతుంది. ఆర్థిక వ్యవహారాల్లో మరింత పురోగతి లభిస్తుంది. పరిచయాలు పెరుగుతాయి. వ్యాపార వాణిజ్యవేత్తలు స్వయం కృషితో ముందడుగు వేస్తారు. ఉద్యోగులు పనిభారం తగ్గే సూచనలు కనిపిస్తున్నాయి. రాజకీయవేత్తలు, కళాకారులకు ఊహించని ఇటువంటి లాభాలు కూడా వస్తుంది. ఇక సాంకేతిక నిపుణులు తమ అనుభవాలను చాట్ చేసుకుంటారు. ఇక విద్యార్థుల ఫలితాలపై ఊరట చెందుతారు. మహిళలు ఆస్తి లాభం పొందుతారు. ప్రతికూలమైనటువంటి రంగు చూసినట్లయితే ప్రతికూలమైనటువంటి రంగు ఆకుపచ్చ. మరి లక్కీ సంఖ్య చూసినట్లయితే 98. ఈరోజు చూసినట్లయితే మనము ఈ పరిహారంలో 2 తమలపాకులను ఉపయోగించాలి. 2 తమలపాకులను ఒక పచ్చకర్పూరం తీసుకోవాలి. ఇక ఒక తమలపాకు మీద ఒక పచ్చకర్పూరం పెట్టి ఇంకొక తమలపాకు దాని మీద పెట్టి ఆ యొక్క తయారు చేసినటువంటి పరిహారాన్ని మీరు చక్కగా ఒక కాగితంలో ఉంచి పొట్లంగా కట్టి ఆ యొక్క పొట్లాన్ని మీరు దేవాలయంలో కానీ మీ ఇంట్లో ఉన్నటువంటి పూజా గదిలో కానీ ఉంచి పూజ చేసి మీరు అనుకున్న కోరిక నెరవేరిన తర్వాత ఆ పొట్లాన్ని పారేనిటువంటి నీటిలో వేసేయండి. ఇలా చేయటం వల్ల మీ దోషాలు తొలగి మీకు అన్ని కోరికలు నెరవేరుతాయి. అప్పుల బాధ తీరిపోతుంది. సంతానం లేని వారికి సంతానం కలుగుతుంది. అన్ని శుభాలే కలుగుతాయి.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.